ఒక కోడి చనిపోతే ఎంత నష్టమవుతుంది? కానీ అదే కోడి రెండు కుటుంబాల జీవితాలను పూర్తిగా నాశనం చేస్తుందని ఎవ్వరూ ఊహించరు. వికారాబాద్ జిల్లా ధారూర్ మండలం రావూర్ తండాలో మొదలైన చిన్న గొడవ చివరికి బస్టాండ్ మధ్యలో ఒక వృద్ధుడు గొంతు కోసి ప్రతీకార హత్యగా మారింది. ఇది ప్రమాదం కాదు, ఇది ప్లాన్. ఇది కోపంలో కాదు, సంవత్సరాలుగా పేరుకుపోయిన నొప్పిలో నుంచి వచ్చిన దాడి. తండ్రిని చంపినవాడు బయటికి వచ్చాడని తెలిసిన క్షణం నుంచి ఒక కొడుకు తన జీవితాన్ని ఒకే లక్ష్యానికి అంకితం చేశాడు, నాన్నకు న్యాయం చేయాలి అని. అదే లక్ష్యం బుధవారం మధ్యాహ్నం ధారూర్ బస్టాండ్ దగ్గర రక్తంగా మారింది. మిత్రులారా, ఈ రోజు నేను చెప్పబోయే కథ ఏ సినిమాకి తీసిపోని నిజ జీవిత కథ. ఒక చిన్న కోడి, క్షణికావేశం, రెండు కుటుంబాల మధ్య పుట్టిన శత్రుత్వం చివరికి రెండు ప్రాణాలు తీసింది. ప్రతీకార హత్య. వికారాబాద్ జిల్లా ధారూర్ మండలం రావూర్ తండా ఈ రోజు వరకు ఎవ్వరికీ గుర్తుండేది కాదు. కానీ ఒక బుధవారం రోజున జరిగిన ఘటన ఆ తండాను రక్తంతో గుర్తుండిపోయేలా చేసింది. ఈ కథలో హీరోలు లేరు, విలన్లు లేరు, తప్పులు చేసిన మనుషులే ఉన్నారు. రావూర్ తండాలో మోహన్ నాయక్ అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి జీవిస్తున్నాడు. వ్యవసాయం, చిన్న కోళ్లు పెంపకం, అదే అతని జీవితం. పక్కన పొరుగింట్లో శంకర్ నాయక్ అనే వ్యక్తి ఉండేవాడు. అతని వయస్సు సుమారు 60 దాటింది. పెన్షన్ మీద జీవిస్తున్న వ్యక్తి. ఇద్దరి మధ్య ఎప్పటి నుంచో చిన్న చిన్న మాటలు, తగాదాలు ఉన్నాయి. నీళ్ల విషయంలో, గట్టు విషయంలో, పిల్లల గొడవలు. కానీ ఎప్పుడూ రక్తం వరకు వెళ్ళలేదు. కానీ ఒకరోజు ఒక కోడి గడప దాటింది. మోహన్ నాయక్ తల్లి కోడి తన పిల్లలతో కలిసి శంకర్ నాయక్ ఇంట్లోకి వెళ్ళింది. సాధారణంగా వేరే వాళ్ళైతే బయటకు తోలేస్తారు. కానీ శంకర్ నాయక్ ఆ రోజు కోపంలో ఉన్నాడు. చేతిలో వచ్చిన కర్ర తీసుకుని కోడి మీదకి విసిరాడు. ఒక్క క్షణంలో కోడి చనిపోయింది. కోడి చనిపోవడం పెద్ద విషయమేమీ కాదు. కానీ అది చూసిన మోహన్ నాయక్ లోపల ఏదో తెగిపోయింది. నేరుగా శంకర్ నాయక్ ఇంటికి వెళ్ళాడు. మాటలు పెరిగాయి, అరుపులు అయ్యాయి. చుట్టుపక్కల వాళ్లు చేరారు. కానీ అప్పటికే మాటలు చేతులు దాటాయి. శంకర్ నాయక్ కోపంతో గొడ్డలు తీసుకున్నాడు. అతని భార్య లక్ష్మీబాయి ఇనప గొట్టం తీసుకుంది. కొడుకు రాకేష్ రోకలితో ముందుకు వచ్చాడు. ఒక మనిషి మీద మూడు ఆయుధాలు ఒకేసారి పడితే ఏమవుతుందో ఆ రోజు మోహన్ నాయక్ శరీరం చెప్పింది. రక్తం ఏరులై పారింది. అరుపులు వినిపించాయి. ఆసుపత్రికి తీసుకువెళ్తుండగానే మోహన్ నాయక్ ప్రాణాలు విడిచాడు. ఆ రోజు మోహన్ నాయక్ చనిపోయాడు. కానీ అతడి ఇంట్లో ప్రతీకారం పుట్టింది. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. శంకర్ నాయక్ కుటుంబాన్ని అరెస్ట్ చేసి ముగ్గురిని జైలుకు పంపించారు. ఊళ్ళో అందరూ అనుకున్నారు కథ అయిపోయిందని. కానీ అసలు వెంట తీసుకొచ్చిన కత్తితో శంకర్ నాయక్ గొంతులో పలుసార్లు పొడిచాడు. ప్రతి పొడుపులో తండ్రి చావు కనిపిస్తుంది. రక్తం రోడ్డు మీద పారింది. గిలగిలా కొట్టుకుంటూ శంకర్ నాయక్ అక్కడికక్కడే చనిపోయాడు. చుట్టుపక్కల వాళ్లు పరిగెత్తుకొచ్చే లోపే సాయి కిరణ్ స్కూటీ తీసుకుని వెళ్లిపోయాడు. కానీ పారిపోవడానికి కాదు, నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి కత్తి చేతిలో పట్టుకుని లొంగిపోయాడు. ఎందుకంటే అతడి మనసులో భయం లేదు. అతడు చేసింది నేరమని అతడికి అనిపించలేదు. తన తండ్రికి న్యాయం చేసినట్టు అనిపించింది. సిఐ రఘురాం, డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించారు. సీసీటీవీ ఫుటేజ్, స్కూటీ, కత్తి అన్నీ పట్టుబడ్డాయి. కేసు నమోదు అయింది. దర్యాప్తు మొదలైంది. చట్టం మరోసారి పని మొదలుపెట్టింది. ఈ కథ ఇక్కడితో ముగిసిపోయినట్టు అనిపిస్తుంది. కానీ అసలు ప్రశ్న ఇది: ఒక కోడి చనిపోవడం వల్ల మొదలైన గొడవ ఇద్దరు మనుషుల ప్రాణాలు తీసింది. రెండు కుటుంబాల భవిష్యత్తును చీకట్లోకి నెట్టింది. ప్రతీకారం ఎప్పుడూ న్యాయం ఇవ్వదు. ఇది కేవలం మరో శవాన్ని మాత్రమే సృష్టిస్తుంది. ఈ కథలో గెలిచిన వాడు ఎవ్వడూ లేడు. అలానే ఓడిపోయిన వాడు కూడా ఎవ్వరూ లేరు. ఒక కోడి కోసం మొదలైన గొడవ ఒక తండ్రిని చంపింది. ఆ హత్య మరో తండ్రిని బలి తీసుకుంది. చివరికి మిగిలింది జైలు గోడలు, కన్నీళ్లు, భవిష్యత్తు లేని పిల్లలు. ఒక్క క్షణమాగి ఆలోచించి ఉంటే ఆ రోజు రెండు ఇళ్లు వెలిగేవి. ఇద్దరు తండ్రులు బ్రతికి ఉండేవారు. కానీ కోపం ఒక్క క్షణం గెలిచింది. జీవితాలు ఓడిపోయాయి. ఇది ధారూర్ ప్రతీకార హత్య పూర్తి కథ. ఇలాంటి నిజ జీవిత సంచలన కథలు మిస్ అవ్వకూడదంటే Rambabu Mediaను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై హింద్.